ఆరంభింపరు నీచ మానవులు విఘ్నాయాస సంత్రస్తులై.
ఎంతకాలం సాయి వెనకాల పడి బాధిస్తారు మీరు? ఈ రోజు మీరు నిర్మాణ కార్యం ఆపించేయడానికి ప్రయత్నం చేశారు, నేను విన్నాను. కానీ మీరు అసఫలమయ్యారు, అవునా? అయినా మీరు ఇంకా అర్థం చేసుకోలేదు చెడు మార్గంలో ఎప్పటికీ విజయం సాధించలేరని.
విషయం ఏంటంటే కేశవ్, నీకు నేనెప్పుడు చెడ్డవాడిగానే కనిపిస్తాను. నాకే నీతులు బోధిస్తున్నావా? రోజు రోజుకు నువ్వు ఒక పితృద్రోహిగా మారుతున్నావు. ఎప్పుడైనా నీ తండ్రి పక్షాన మాట్లాడడం లాంటిది చేశావా నువ్వు?
తండ్రి లాంటి వ్యవహార శైలిని మీరు మాత్రం ఎక్కడ చేశారు నాన్నగారు? మీకంటే ఎన్నో రేట్
ఆపు, ఆపు. ఇన్ని సంవత్సరాల నుంచి నీ మనసులో ఉన్న అభిప్రాయాన్ని ఈరోజు బయటికి కక్కేశావు. నిజమేంటంటే కేశవ్, నువ్వు నాకెప్పుడూ ఒక తండ్రికిచ్చే గౌరవాన్ని ఇవ్వనే ఇవ్వలేదు. కన్నబిడ్డగా నీ ప్రేమను పంచలేదు. ఏం పాపం చేశానురా నేను? బిడ్డలు తప్పు చేసినప్పుడు కఠినంగా వ్యవహరించని తండ్రంటూ ఈ లోకంలో ఎక్కడైనా ఉంటాడా? నేను ఈ రోజు వరకు ఏదైతే చేశానో అది నీ మంచి కోసమే చేశాను.
మీరు కేవలం అవే చేశారు దేనితో అయితే డబ్బులు వస్తాయో.
ఆ డబ్బులు నేనేం వెంటేసుకుని పోయేటప్పుడు పైకి తీసుకెళ్ళను. నీ కుటుంబానికే కదా పనికొస్తుంది ఆ డబ్బు.
ఎవ్వరికి ఎందుకు పనికిరావా డబ్బులు? అవి ఎందరి మనసుల్లో బాధపెట్టి సంపాదించినవి, ఎందరినో పీడించి సంపాదించినవి, మోసంతో సంపాదించినవి. అయినా డబ్బు కంటే విలువైనది ప్రేమ అవుతుంది నాన్నగారు. బహుశా మీకిది అర్థం అవ్వదులే. అర్థమైతే నన్ను దూరంగా పంపించేవారు కాదు.
చదువుకోవడానికి పంపించానురా నిన్ను, వనవాసానికి పంపించలేదు కేశవ్. అదే నీ గురించి నేనేవైతే కలలు కన్నానో వాటిని నువ్వు ఎప్పుడు కూడా నీ కాళ్ళకి బంధనాలుగానే భావించావు. అప్పుడెక్కడికి వెళ్ళింది కేశవ్ నీ ప్రేమ? అప్పుడెందుకని నువ్వు అర్థం చేసుకోలేదురా ఇవి బంధనాలు కాదు, నీ తండ్రి కన్న కలలు, నీ ఉజ్వల భవిష్యత్తు కోసమని. నువ్వెప్పుడు ఆ సాయి మాటలు శిలాశాసనంలా నీ గుండెల్లో రాసి పెట్టుకుంటావు.
ఎందుకంటే మీరు కూడా నన్ను ఎప్పుడూ అర్థం చేసుకోలేదు, అర్థం చేసుకోలేకపోయారు. డబ్బు వెనక పరిగెత్తడమే ప్రతి మనిషి కలవ్వాలని అవసరమేమీ లేదు. మీరు అర్థం చేసుకోలేదు. కొంతమంది దృష్టిలో లాభాల కంటే ఎన్నో రెట్లు అధిక ప్రాముఖ్యత బంధాలకే ఉంటుంది. ఇక సాయి మాట వినకపోతే ఆయన ఎప్పుడు శిక్షలు వేయరు. అయినా ఇది మీకు అర్థం కాలేదు. ఎందుకంటే ఏ మనిషి అయితే జనాలను భయపెట్టి దాసోహం చేసుకోవాలనుకుంటాడో అతను ఎప్పటికీ ప్రేమని పంచలేడు, ప్రేమని పొందలేడు.
కేశవ్,
ఆగండి! ఏంటండి ఇది? ఏం చేస్తున్నారు మీరు?
అసలు ఇదంతా నీ వల్లేనే మూర్ఖురాలా.
అమ్మా చాలు నాన్నగారు.
చిన్నప్పుడు కూడా ఒకసారి చూశాను మీరు అమ్మ మీద చేయి చేసుకోవటం. అప్పుడు నేను చిన్నపిల్లాన్ని, అందుకే భయపడ్డాను, ఏమీ అనలేకపోయాను. కానీ ఇప్పుడు ఊరుకోను.
ఇది నా ఇల్లురా, నేనేం కావాలంటే చేస్తా.
అయితే మీ ఇంటిని వదిలేసి వెళ్ళిపోతాను. ఇక నేను ఉండాలనుకోవట్లేదు మీ ఈ పాపిష్టి ఇంట్లో. వెళ్ళిపోతున్నాను, నా భార్య పిల్లల్ని, నా తల్లిని తీసుకొని. మీరే ఉండండి ఇక్కడ మీ అహంకారంతో కలిసి. పదమ్మా.
ఏమైంది కేశవ్, ఆగిపోయావెందుకు? ఇప్పుడిప్పుడే అన్నావు కదరా ఇల్లు వదిలి వెళ్తానని. కొంపదీసి నీ ఆవేశం చల్లారిందా ఏంటి? హరి ఓం. వెళ్ళాలనుకుంటే తప్పకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోని నాపను. నువ్విక్కడ ఉన్నా లేకపోయినా ఒక్కటే, నువ్వు వెళ్ళిపోతేనే మంచిదిరా. ఆ బైరాగి భక్తుడవైన నిన్ను పాముకు పాలు పోసినట్లు పెంచి పోషించాను ఇంతకాలం. శత్రువుకి భక్తుడు శత్రువే అవుతాడు. చెవులు బాగా రిక్కించుకొని విను. ఈ ఇల్లు నాది. ఇక్కడ నేనేది శాసిస్తే అదే జరగాలి. నేను చెప్పిందే ఇక్కడ జరుగుతుంది. ఆ అలాగే ఈ ఊరు నాది. ఇక్కడ బైరాగిని ఇల్లు కట్టుకోనివ్వను. ఇది నా ప్రతిజ్ఞ. మరొక్కటి కూడా విను. ఇల్లు వదిలి వెళ్తున్నావుగా నువ్వు, మళ్ళీ ఇక్కడ అడుగు పెట్టడం గురించి ఎప్పుడూ ఆలోచన కూడా చెయ్యొద్దు, చెయ్యొద్దు.
అత్తయ్య, అత్తయ్య, మావయ్య, అత్తయ్యని చూసుకోండి.
బైజా, నువ్వు విశ్రాంతి తీసుకో.
వద్దు, నేను బానే ఉన్నాను. తాత్యా,
తాతయ్య, వైజాక, తాతయ్యకేమైంది?
తెలియదేమైందో, ఉన్నట్టుండి వీడి ఆరోగ్యం బాగా క్షీణించింది.
పాటిల్ గారు, తాతయ్యకేమీ కాదు, తను తొందరగానే కోలుకుంటాడు. మీరు కంగారు పడకండి.
సాయి ఎక్కడున్నాడు? ఎవరైనా సాయిని పిలవండి.
వస్తుండొచ్చు.
సాయి, అమ్మా, దయచేసి నన్ను బతికించండి.
ఆ బాబు,
నాకు చచ్చిపోవాలని లేదమ్మా.
ఏమండి?
నీకేమీ అవ్వదు తాత్యా, నువ్వు భయపడొద్దు, నేను నిన్ను బ్రతికించుకుంటాను.
వెళ్ళిపోయే సమయం వచ్చేసినట్టుంది. కానీ కానీ నాకు చావాలని లేదమ్మా. నేను ఇంకా మీకు సేవలు చేయాలి. ఇంకా బాజీ కూడా ఇప్పుడు అంత పెద్దవాడు అవ్వలేదమ్మా.
నాన్న, మీరు మాట్లాడొద్దు నాన్న, విశ్రాంతి తీసుకోండి. మీరు నా గురించి దిగులు పడొద్దు నాన్న. నేను మీకు ఎప్పుడూ ఎదురు చెప్పను. కానీ మీరిప్పుడు త్వరగా కోలుకోవాలి నాన్న.
తాత్యా, తాత్యా భయపడొద్దు బాబు, నీకేమీ అవ్వదు. సాయి సాయి వాగ్దానం చేశాడు కదా, తను నీకేమీ కానివ్వడు. తాత్యా ఏమండి?
తాత్యా, తాత్యా,
తాత్యా,
ఏమండి?
నానా.
సాయి,
సాయి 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 తాత్యా, సాయి తాత్యా,
సాయి,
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 సాయి.
సాయి.
లేదు. తాత్యా, తాత్యా, తాత్యా లే, తాత్యా, తాత్యా,
తాత్యా, తాత్యా, తాత్యా, తాత్యా, తాత్యా,
తాత్యా, సాయి, ఇదెలా సాధ్యం అవుతుంది?
తాత్యా,
ఇలా జరగడానికి వీల్లేదు. నువ్వు నాకు మాట ఇచ్చావు సాయి, నువ్వు తాత్యాకేమీ కానివ్వనని చెప్పావు. నీ వాగ్దానం అసత్యం ఎలా? తాత్యాన్ని బ్రతికించు, తాత్యాన్ని బ్రతికించు సాయి.
బాయిజామ్మా, నా మాట నిలబెట్టుకోవడానికే వచ్చాను.
షిరిడి సాయి, షిరిడి సాయి. సద్గురునామమే తారక మంత్రము ధన్యము సాయి. సమాధి నుండి అనుగ్రహించు కరుణయ సాయి. సమస్త జనుల చింతలు తీర్చే ద్వారకమాయి సాయి. షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి. నమ్మిన వారికి తోడుగా నిలచి నడిపించే శ్రీ సాయి. సమానత్వమే సర్వహితంబని తెలిపిన సాయి. మహిలో ఎన్నో మహిమలు చూపిన మహితాత్ముడు మా సాయి. షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి.
శరణు వేడితే అభయమునిచ్చే గురుదేవుడు శ్రీ సాయి. నీ సచ్చరిత్ర పారాయణమే పరమ పవిత్రం సాయి. ఏకాదశ సూత్రములను వసగిన దైవం మా సాయి. షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి. ద్వారకమాయి సందర్శనమే దుఃఖ నివారణ సాయి. సత్యము నీవే నిత్యము నీవే అనాథ రక్షక సాయి. చిరంజీవిగా పరంజ్యోతిగా నిలిచే మా సాయి. షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి షిరిడి సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి షిరిడి సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి షిరిడి సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
సాయి సాయి.
తాత్యా, తాత్యా నా బాబు.
తాత్యా,
తాత్యా,
సాయి సాయి సాయి, మీరు బానే ఉన్నారా?
సాయి, సాయి,
అమ్మకిచ్చిన మాటని నిలబెట్టుకోకుండా ఎలా ఉంటాను భాయిసమ్మ?
నాకిప్పుడు పూర్తిగా నయమైపోయిందమ్మా. అమ్మా,
నేను చాలా భయపడిపోయాను.
అమ్మా, నీ కొంట్లో బానే ఉందా?
ఏమండి, మీకు ఆరోగ్యం పాడైనప్పటి నుంచి అత్తయ్య ఆరోగ్యం కూడా అంతగా బాగోలేదు. తల తిరుగుతుంది, ఇంకా అప్పుడప్పుడు శ్వాస కూడా ఆడటం లేదు.
నేను బానే ఉన్నాను రబ్బా. ఇప్పుడు నా కొడుక్కి నయమైపోయిందిగా.
అమ్మా.
నీ ఆరోగ్యం ఇంతలా క్షీణించినప్పుడు నేను ఆరోగ్యంగా ఎలా ఉంటాను బాబు? నువ్వు లేకుండా నేను జీవించలేను. అలాగే నువ్వు లేకుండా కూడా. నా పిల్లలు ఎక్కడుంటారో అదే నా ప్రపంచం. అక్కడే నా ప్రాణం ఉంటుంది.
బాయిజమ్మ, అమ్మ కేవలం పిల్లలకేనా అవసరం, పాటిల్ గారికి కాదా?
ఏంటి సాయి నువ్వు అనేది? ఒక వివాహిత స్త్రీ జీవితం ఒక తల్లిగా భార్యగా బాధ్యతల్ని నిర్వర్తించుకోవటమే కదా.